గోదావరిఖని మార్కండేయ కాలనీలో ఆదివారం ఉదయం three D T V news channel కార్యాలయం లాంఛనంగా ప్రారంభమైంది. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్, గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, అక్షర గ్రూప్ అధినేత కుమార్, యువజన కాంగ్రెస్ నాయకులు నెలకంటి రాము, సామాజిక కార్యకర్త దేవి లక్ష్మీ నరసయ్య తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై త్రీడీ న్యూస్ ఛానల్ కార్యాలయాన్ని ప్రారంభించారు. న్యూస్ ఛానల్ ఎండీ బైరం రవివర్మకు, ఛానల్ సిబ్బందికి అతిథులు శుభాకాంక్షలు తెలియజేశారు.
Three D news channel has to go long way. చాలా పెద్ద ఛానల్గా కావాలని తమ్ముడికి నేను బ్లెస్ చేస్తున్నా, and I'm I'm really sure that everything will go good way for him. Good hearted పీపుల్కి ఎప్పుడు మంచి జరుగుతుంది. తమ్ముడు ఏది ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఎప్పుడు కూడా మనకి ఉన్నాడు. నేను, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎల్లప్పుడూ తమ్ముడికి ఉంటామని మాటిస్తున్నాను.